అందరికీ నమస్కారం. మన kathanveshi.journey ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకువస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. మన ఇంట్లో ఎక్కడో ఆ, చక్కెర డబ్బా దగ్గర ఒక చిన్న చీమ కనిపిస్తే దాన్ని పెద్దగా పట్టించుకోం కదా?
అవును, మామూలే.
కాని ఆ చిన్న జీవి భూమి మీద అత్యంత విజయవంతమైన నాగరికతలలో ఒకదానికి ప్రతినిధి. ఈరోజు మనం చీమల ప్రపంచాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. మన శ్రోత పంపిన కొన్ని శాస్త్రీయ వ్యాసాలు, డాక్యుమెంటరీల ఆధారంగా మనం తెలుసుకోబోయేది ఒక్కటే. ఈ చిన్న చిన్న జీవులు కలిసి ఒక పెద్ద, అత్యంత తెలివైన సామూహిక శక్తిగా ఎలా మారాయి? అసలు వాటి విజయరహస్యమేంటి?
హ్మ్, ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చీమలను అర్థం చేసుకోవాలంటే వాటిని విడివిడి జీవులుగా కాకుండా ఒక సూపర్ ఆర్గానిజంగా చూడాలి.
Super organism.
అవును, అంటే మొత్తం కాలనీ ఒకే జీవి, ప్రతి చీమ దానిలో ఒక కణం లాంటిది అనమాట.
ఓ
ఈ కోణంలో చూస్తేనే వాటి ప్రవర్తన, వాటి క్రమశిక్షణ మనకు సరిగ్గా అర్థమవుతాయి. అంటార్కిటికా తప్ప ప్రపంచంలోని ప్రతి ఖండంలో ఇవి ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వేల జాతులను గుర్తించారు.
పద్నాలుగు వేల?
ఆ కాని ఈ సంఖ్య ఇరవై రెండు వేల వరకు ఉండొచ్చని ఒక అంచనా.
అంటే ఒక లక్ష చీమలున్న కాలనీ ఒకే శరీరం. ఆ లక్ష చీమలు దాని కణాలన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఆ జీవి యొక్క కణాల గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక విడిచీమ దాన్ని అంత సమర్థవంతంగా మార్చేదేంటి?
ఒక చీమ శరీరాన్ని చూస్తే అది పనుల కోసం ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ చేయబడిందో తెలుస్తుంది. తల, ఛాతీ, పొట్ట అని మూడు భాగాలుంటాయి.
ఓకే.
తలమీద ఉండే రెండు దవడలు అంటే మ్యాండిబుల్స్ కేవలం ఆహారం నమలడానికే కాదు, అవి వాటికి కత్తి, పార, ఆయుధం, పట్టుకునే చేతులు, హ్మ్, అన్నీ అవే.
వావ్!
ఇక వాటి తలపై ఉండే యాంటెన్నాలు వాటికి ప్రపంచాన్ని చూపిస్తాయి. వాటితోనే వాసన, రుచి, స్పర్శ, గాలిలో వచ్చే చిన్న కదలికలను కూడా గుర్తిస్తాయి.
అంటే కళ్ళు, ముక్కు, చేతుల కన్నా ఎక్కువ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
మరి కళ్ళు? వాటికి కళ్ళుంటాయి కదా?
ఉంటాయి. వాటిని కాంపౌండ్ ఐజ్ అంటారు. అంటే వందల కొద్దీ చిన్న చిన్న కటకాలు కలిసి ఒక కన్నుగా ఏర్పడతాయి.
ఓ, అందుకే అవి కొంచెం వింతగా కనిపిస్తాయి.
అవును, వాటితో మనలాగా స్పష్టంగా చూడలేవు. కాని వాటి చుట్టూ జరిగే చిన్న కదలికను కూడా వెంటనే పసిగడతాయి.
అందుకే మనం వేలు పెట్టగానే వెంటనే పారిపోతాయి.
సరిగ్గా. వాటి ప్రపంచంలో బతకడానికి ఆ చూపు సరిపోతుంది.
వాటి బలం గురించి కూడా చాలా వింటాం. తన బరువు కంటే యాభై రెట్లు ఎక్కువ బరువు మోస్తుందని అంటారు. అది ఎలా సాధ్యం? వాటి కండరాలు అంత బలంగా ఉంటాయా? లేక దాని వెనకేదైనా సైన్స్ ఉందా?
దాని వెనక సింపుల్ ఫిజిక్స్ ఉంది. దీన్ని స్క్వేర్ క్యూబ్ లా అంటారు.
Square cube law.
ఆ అంటే ఒక జీవి సైజు పెరుగే కొద్దీ దాని బరువు దాని బలం కంటే వేగంగా పెరుగుతుంది. చీమలు చాలా చిన్నవి కాబట్టి వాటి శరీర బరువుతో పోలిస్తే వాటి కండరాల బలం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అర్థమైంది.
అందుకే అంత బరువును సులభంగా ఎత్తగలవు. మనమే చీమ సైజులో ఉంటే మనం కూడా కార్లనెత్తగలం.
ఓకే, అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక వేగం సంగతేంటి? సోర్సెస్లో సహారా ఎడారిలోని వెండి చీమ గురించి ప్రస్తావించారు. అది సెకనుకు తన శరీర పొడవుకు నూట ఎనిమిది రెట్ల వేగంతో పరిగెత్తగలదట. అది ఎలా సాధ్యం?
అవును, ఆ చీమలు ఎడారిలోని తీవ్రమైన వేడిని తట్టుకోడానికి అలా పరిగెడతాయి. నేల ఉష్ణోగ్రత అరవై డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు కూడా అవి ఆహారం కోసం బయటకు వస్తాయి.
అరవై డిగ్రీలా?
అవును, వాటి కాళ్లు కొంచెం పొడవుగా ఉండటం వల్ల శరీరం వేడి నేలకు తగలకుండా ఉంటుంది. అవి తమ కాళ్లను నమ్మశక్యం కాని వేగంతో కదుపుతాయి.
మనిషితో పోలిస్తే?
మనిషితో పోలిస్తే అది గంటకు ఐదు వందల ఎనభై కిలోమీటర్లు పరిగెత్తినట్టు.
అద్భుతం! ఇది కేవలం బతకడం కోసం అవి అభివృద్ధి చేసుకున్న ఒక సామర్థ్యం. అంటే ఆ సూపర్ ఆర్గానిజంలోని ప్రతి కణం ఒక సూపర్ హీరో లాంటిదనమాట.
ఒక రకంగా చెప్పాలంటే అవును.
ఇంతటి సామర్థ్యం ఉన్న ఈ జీవులు అసలు ఎలా పుడతాయి? వాటి ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది?
వాటి జీవితంలో నాలుగు దశలుంటాయి, సీతాకోకచిలుకలాగా.
ఓకే.
గుడ్డు, తర్వాత గొంగళిపురుగులాంటి లార్వా, ఆ తర్వాత ప్యూపా, చివరగా మనకు కనిపించే పూర్తి చీమ. రాణిచీమ గుడ్లు పెట్టిన తర్వాత వాటినుంచి లార్వాలు బయటకు వస్తాయి. వాటికి కళ్ళు, కాళ్లు ఉండవు. అవి పూర్తిగా నిస్సహాయంగా ఉంటాయి.
అంటే వాటిని వేరేవి చూసుకోవాలి.
అవును, వాటిని పనిచీమలే తమ నోటి ద్వారా ఆహారమందించి పెంచి పెద్ద చేస్తాయి.
ఇక్కడే నాకొక ఆసక్తికరమైన ప్రశ్న తలెత్తుతుంది. పనిచీమలు కొన్ని వారాలు లేదా నెలలు మాత్రమే బతుకుతాయి. కాని రాణిచీమ ముప్పై ఏళ్ల వరకు బతుకుతుందనంటున్నారు. ఒకే జాతిలో, ఒకే కాలనీలో ఇంత పెద్ద తేడా ఎందుకు?
ఖచ్చితంగా. ఇది సూపర్ ఆర్గానిజం కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి ఒక ముఖ్యమైన పాయింట్. రాణిచీమను మనం రాణి అని పిలిచినా అది కాలనీకి బాస్ కాదు.
కాదా?
కాదు, అది ఆ సూపర్ ఆర్గానిజం యొక్క పునరుత్పత్తి వ్యవస్థ. మన శరీరంలో గుండె లేదా మెదడు ఎంత ముఖ్యమో కాలనీకి రాణిచీమ అంత ముఖ్యం.
ఓకే.
దాన్ని కాపాడటం కోసం మిగతా కణాలన్నీ, అంటే పనిచీమలు, తమ ప్రాణాలను కూడా పణంగా పెడతాయి. అందుకే రాణిచీమ జీవితాంతం గూడులోనే సురక్షితంగా ఉంటూ లక్షల గుడ్లు పెడుతుంది.
అంటే పనిచీమలు, మగచీమల జీవితాలు కేవలం రాణిని, కాలనీని కాపాడ్డం కోసమే ఉన్నాయన్నమాట.
అవును, పనిచీమలన్నీ సంతానోత్పత్తి సామర్థ్యం లేని ఆడచీమలే. ఆహారం తేవడం, గూడు కట్టడం, పిల్లల్ని పెంచడం, శత్రువులతో పోరాడటం.
ప్రతి పని అవే చేస్తాయి.
అవే చేస్తాయి. ఇక మగచీమలు అంటే డ్రోన్స్ జీవితం ఇంకా చిన్నది. అవి పుట్టేది ఒకే ఒక పని కోసం, కొత్త రాణిచీమతో జతకట్టడం.
అంతేనా?
అంతే. ఆ పని పూర్తి అయిన కొద్ది రోజులకే అవి చనిపోతాయి. సూపర్ ఆర్గానిజం దృష్టిలో వాటి పని ముగిసిపోయింది.
కాని ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎలా మాట్లాడుకుంటాయి? వాటి మధ్య సమన్వయం ఎలా జరుగుతుంది? వాటి మధ్య ఏదైనా ఇంటర్నెట్ లాంటి వ్యవస్థ నడుస్తోందా?
ఒక రకంగా చెప్పాలంటే అవును.
అవును. వాటి ఇంటర్నెట్ పేరు ఫెరోమోన్లు. ఫెరోమోన్లు.
ఇవి రసాయన సంకేతాలు. ఇది వాటి రహస్య భాష. ఆహారం దొరికిన చీమ తిరిగి గూటికి వచ్చేటప్పుడు దారిలో ఒక రకమైన ఫెరోమోన్ను వదులుతుంది.
ఆ వాసనను పట్టుకుని మిగతావి వెళ్తాయి.
సరిగ్గా. అందుకే చీమలెప్పుడూ ఒకే లైన్లో వెళ్తున్నట్టు మనకు కనిపిస్తోంది.
ఈ ఫెరోమోన్ దారి చాలా సున్నితంగా అనిపిస్తోంది. ఒకవేళ గట్టిగా గాలి వీస్తే లేదా వర్షం పడితే ఆ దారి చెరిగిపోదా? అప్పుడు అవి ఎలా దారి కనుక్కుంటాయి? వాటికి ప్లాన్ బి ఉంటుందా?
మంచి ప్రశ్న. ఫెరోమోన్ దారి ఒక్కటే వాటి మార్గం కాదు. చాలా చీమలు సూర్యుని స్థానం ఆధారంగా దిశను గుర్తించుకుంటాయి. కొన్ని జాతులు భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని కూడా ఉపయోగిస్తాయి.
ఓ!
అవి తమ చుట్టూ ఉన్న పరిసరాలను కూడా దృశ్యరూపంలో గుర్తుంచుకుంటాయి. ఫెరోమోన్లు ఒక హైవే లాంటివి. కాని ఆ హైవే మూసుకుపోతే అవి వేరే రూట్లను కూడా ఉపయోగించుకోగలవు.
అంటే వాడికి మల్టిపుల్ సిస్టమ్స్ ఉన్నాయన్నమాట.
అవును. అంతేకాదు, ప్రమాదం వచ్చినప్పుడు హెచ్చరించడానికి, తమ వారిని గుర్తించడానికి ఇలా ప్రతిదానికి వేరువేరు ఫెరోమోన్లు ఉంటాయి.
ఈ సూపర్ ఆర్గానిజం ఎప్పుడైనా నిద్రపోతుందా? లేక ట్వంటీ ఫోర్ సెవెన్ పని చేస్తూనే ఉంటుందా?
మనుషుల్లాగా ఒకేసారి గంటల తరబడి నిద్రపోదు.
కాని రెస్ట్ తీసుకుంటుంది.
తీసుకుంటుంది. పనిచీమలు రోజంతా చాలాసార్లు చిన్న చిన్న కునుకులు, అంటే నాప్స్ తీస్తాయి.
నిమిషం పాటు అలా.
అవును, ఒక్కోసారి నిమిషం పాటే ఉంటాయి. దీనివల్ల లాభమేంటంటే ఏ సమయంలోనైనా కాలనీలో ఎక్కువ భాగం చీమలు మెలకువగానే ఉండి పనిచేస్తుంటాయి.
అంటే ఆ సూపర్ ఆర్గానిజం ఎప్పుడూ పూర్తిగా నిద్రపోదు.
ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటుంది.
సరే, ఈ జీవి ఎప్పుడూ మెలకువగానే ఉంటుంది. మరి దాని కణాలు, అంటే చీమలు గాయపడితే ఏం చేస్తుంది? వాటికి ఏదైనా హెల్త్ కేర్ సిస్టమ్ ఉందా? సోర్సెస్లో ఆఫ్రికన్ మాటాబెలే చీమల గురించి చెప్పారు.
అవును.
అవి గాయపడిన సైనికులకు సహాయం చేస్తాయని.
అవును, ఇది చీమల ప్రవర్తనలో ఒక అద్భుతమైన ఉదాహరణ. మాటబెలే చీమలు చెదపురుగులపై దాడి చేస్తాయి. అది వాటికి చాలా ప్రమాదకరమైన యుద్ధం.
ఓకే.
ఆ యుద్ధంలో గాయపడిన తమ సైనికులను అవి వదిలేయవు. వాటిని తిరిగి గూటికి మోసుకొచ్చి వాటి గాయాలను తమ లాలాజలంతో శుభ్రం చేస్తాయి.
వాటి లాలాజలంతోనా?
అవును, వాటి లాలాజలంలో యాంటీబయోటిక్ గుణాలుండటం వల్ల ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. ఈ చికిత్స వల్ల గాయపడిన చీమలు బతికే అవకాశాలు ఇరవై శాతం నుంచి ఏకంగా తొంభై శాతానికి పెరుగుతాయి.
తొంభై శాతం. ఇది వింటుంటే జాలి, ప్రేమ వంటి భావాలున్నాయేమో అనిపిస్తుంది. కాని శాస్త్రవేత్తలు ఇది కేవలం ప్రయోజనం కోసమే చేసే పనే అంటున్నారు. అది పూర్తిగా నిజమేనా? అందులో కొంచెం కూడా సహానుభూతి లాంటిది ఉండదంటారా?
శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని నిర్ధారించడానికి చాలా ప్రయోగాలు చేశారు. ఒక ప్రయోగంలో తీవ్రంగా గాయపడి బతకలేని చీమలను, కొద్దిగా గాయపడి కోల్కోగల చీమలను యుద్ధభూమిలో ఉంచారు.
మిగతా చీమలు కేవలం కోలుకోగల వాటినే గూటికి తీసుకెళ్లాయి.
ఓ, బతకలేని వాటిని వదిలేసేయా?
వదిలేశాయి. ఎందుకంటే ఆ చీమను కాపాడటానికి సమయం, శక్తిని వెచ్చించడం వల్ల కాలనీకి ప్రయోజనం లేదు.
ఇది చాలా కఠినంగా అనిపిస్తుంది.
అవును, కాని సూపర్ ఆర్గానిజం మనుగడకు ఇదే సరైన నిర్ణయం. ప్రతి పనిచీమ కాలనీకి ఒక విలువైన ఆస్తి. దాన్ని కోల్పోవడం కన్నా దానికి చికిత్స చేసి మళ్లీ పనికి ఉపయోగపడేలా చేయడం లాభదాయకం.
అంటే ఇది ప్రేమ కాదు, ఒక తెలివైన పెట్టుబడి.
కరెక్ట్.
అంటే అంతా కాలనీ కోసమే. వ్యక్తిగత భావాలకక్కడ తావు లేదు. ఇంత కష్టపడే ఈ సూపర్ ఆర్గానిజం నడవడానికి ఇంధనం కావాలి కదా, అవేం తింటాయి? ముఖ్యంగా వాటికి స్వీట్స్ అంటే ఎందుకంత ఇష్టం?
అవి సర్వభక్షకులు, అంటే మొక్కలు, జంతువులు రెండింటినీ తింటాయి. చక్కెర పదార్థాలు వాటికి తక్షణ శక్తినిస్తాయి, పెట్రోల్లాగా.
ఓ, ఫ్యూయల్.
అవును, అవి రోజంతా కష్టపడాలి కాబట్టి వాటికి చాలా శక్తి అవసరం. అందుకే చక్కెర, తేనె వైపు ఆకర్షితులవుతారు. ఇక లార్వాల పెరుగుదలకు రాణిచీమ గుడ్ను పెట్టడానికి ప్రోటీన్ అవసరం.
దానికోసం?
దానికోసం చిన్న చిన్న పురుగులు, ఇతర జీవుల కళేబరాలను తింటాయి.
ఈ సోర్సెస్లో కొన్ని చీమలు వ్యవసాయం చేస్తాయని, కొన్నిటిని ఫుడ్ జార్స్లా వాడుకుంటారని కూడా ఉంది. అది వినడానికి చాలా విచిత్రంగా ఉంది.
నిజమే, లీఫ్ కటర్ చీమలు ఆకులను కోసుకొచ్చి గూటికి తీసుకెళ్తాయి.
అవును.
కాని అవి ఆకులను తినవు.
తినవా? మరి ఎందుకు తీసుకెళ్తాయి?
ఆ ఆకులపై ఒక ప్రత్యేకమైన ఫంగస్, అంటే పుట్టగొడుగు ను పెంచి ఆ ఫంగస్ను తింటాయి.
అంటే అవి ఫార్మర్స్ అన్నమాట.
అవును, కొన్ని మిలియన్ సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాయి. ఇక హనీపాట్ చీమలు ఇంకా విచిత్రమైనవి. అవి కొన్ని పనిచీమల పొట్టలో తేనెను నిల్వ చేస్తాయి. వాటి పొట్ట ఉబ్బి ద్రాక్షపండులా మారుతుంది.
వావ్!
ఆహార కొరత ఉన్నప్పుడు మిగతా చీమలు వాటి దగ్గరకు వెళ్ళి ఆ తేనెను తీసుకుంటాయి.
అంటే నడిచే ఫుడ్ జార్స్.
సరిగ్గా.
అద్భుతం. అవి కట్టుకునే ఇళ్ళు కూడా చాలా గొప్పగా ఉంటాయి కదా.
అవును, నేల లోపల అవి కట్టే గూళ్ళు పెద్ద పెద్ద నగరాలలాగా ఉంటాయి. లోపల గదులు, సొరంగాలు, వెంటిలేషన్ వ్యవస్థ, వ్యర్థాలను పారేసే గదులు అన్నీ ఉంటాయి.
ఒక సివిల్ ఇంజనీరింగ్ అద్భుతంలాగా.
నిజంగా. కొన్ని జాతులు ఆకులను తమ లార్వాల నుంచి వచ్చే పట్టుదారంతో కుట్టి గూళ్ళు కడతాయి. ఇక ఆర్మీ యాంట్స్ అయితే స్థిరమైన గూడు లేకుండా నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటాయి.
గూడు లేకుండా ఎలా?
రాత్రిపూట లక్షల చీమలు తమ శరీరాలతోనే ఒకదానికొకటి పెనవేసుకుని ఒక తాత్కాలిక గూడుని ఏర్పాటు చేసుకుంటాయి. రాణిని, పిల్లలను ఆ గూడు మధ్యలో సురక్షితంగా కాపాడుకుంటాయి.
ఈ మొత్తం వ్యవస్థను చూస్తుంటే వాటి సమన్వయం, కమ్యూనికేషన్ సామర్థ్యం, మనం వీటి నుంచి ఏమైనా నేర్చుకున్నామా? మానవ ప్రపంచంలో వీటి సూత్రాలను ఎక్కడైనా వాడుతున్నామా?
తప్పకుండా. చీమల అధ్యయనాన్ని Myrmecology అంటారు. ఇంజనీర్లు, కంప్యూటర్ శాస్త్రవేత్తలు చీమల నుంచి చాలా నేర్చుకున్నారు. చీమలు ఆహారం వెతికే పద్ధతి ఆధారంగా ఒక కంప్యూటర్ అల్గరిథం తయారుచేశారు.
ఓకే.
దాన్ని యాంట్ కాలనీ ఆప్టిమైజేషన్ అంటారు.
అంటే?
నేను ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు డెలివరీ ఏజెంట్కు నా ఇంటికి అత్యంత వేగవంతమైన దారిని చూపించే యాప్ వెనుక కూడా ఇలాంటి అల్గారిథమే పనిచేస్తుందా?
ఖచ్చితంగా అలాంటిదే. ఒక చోటు నుంచి మరో చోటుకి వెళ్లడానికి వందల దారులు ఉన్నప్పుడు వాటిలో అత్యంత సమర్థవంతమైన దారిని కొనుక్కోవడం చాలా క్లిష్టమైన సమస్య కదా.
అవును.
చీమలు ఫెరోమోన్ల ద్వారా ఈ సమస్యను చాలా సులభంగా పరిష్కరిస్తాయి. అదే సూత్రాన్ని ఉపయోగించి టెలికాం నెట్వర్క్లలో డేటా ప్యాకెట్లను రూట్ చేయడానికి, డెలివరీ ట్రక్కుల రూట్లను ప్లాన్ చేయడానికి, ఇలా ఎన్నో లాజిస్టిక్ సమస్యలను పరిష్కరించడానికి ఈ అల్గరిథంను వాడుతున్నారు.
అంతా చీమల నుంచి నేర్చుకున్నదే.
అవును, చూశారుగా, ఒక చిన్న చీమ వెనుక ఎంత పెద్ద శాస్త్రం, ఎంత అద్భుతమైన సామాజిక నిర్మాణముందో. వాటి విజయరహస్యం ఒక్కో చీమ తెలివిలో లేదు, ఆ మొత్తం సమూహం యొక్క ఉమ్మడి తెలివిలో ఉంది. సింపుల్ రూల్స్ పాటిస్తూ లక్షల జీవులు కలిసి ఒక కాంప్లెక్స్ ఇంటెలిజెంట్ వ్యవస్థను ఎలా నడపగలవో చెప్పడానికి చీమల కాలనీ ఒక గొప్ప ఉదాహరణ.
ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన. మనం చీమల కాలనీని ఒకే జీవిగా, సూపర్ ఆర్గానిజంగా చూశాం. ప్రతి చీమ ఆ జీవిలోని ఒక కణం లాంటిదని అనుకున్నాం.
మ్మ్.
అయితే ఆ కణానికి స్వంతంగా నిర్ణయాలు తీసుకునే శక్తి ఎంతవరకు ఉంది? ఒక పనిచీమ తన కాలనీ ప్రయోజనానికి వ్యతిరేకంగా ఎప్పుడైనా ఆలోచించగలదా? లేదా అది పూర్తిగా ప్రోగ్రామ్ చేయబడిన ఒక బయోలాజికల్ రోబోట్ లాంటిదా?
ఆసక్తికరమైన ప్రశ్న.
ఈ ప్రశ్న మనల్ని కూడా ఆలోచింపజేస్తుంది. మన సమాజంలో మన స్వేచ్ఛ, మన నిర్ణయాలు ఎంతవరకు మనవి? ఎంతవరకు మనం కూడా ఒక పెద్ద వ్యవస్థలో భాగం?
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.